Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. గద్వాల్ జిల్లాలో విశ్వకర్మ కార్పెంటర్ బాధితుల కులవృత్తులు ఎలా దెబ్బతిన్నాయో రాజస్థానీ వలసదారుల దెబ్బకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కులవృత్తి చేసుకునే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అని ప్రగల్భాలు పలికి కేసీఆర్ కుటుంబ సభ్యులు యువతను రెచ్చగొట్టి పన్నెండు వందల మంది ప్రాణాలు తిని వాళ్ళ పునాదుల పైన రాజకీయం చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాత్రం ఎవరిని ఆదుకోకుండా వదిలేసి కేసీఆర్ కుటుంబ సభ్యులు మాత్రం కొన్ని వేల ఎకరాల భూమి సంపాదించుకున్నారు, కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎవరి బతుకులు బాగుపడలేవు. కేసీఆర్ కుటుంబం బతుకులు వాళ్ళ బంధువుల బతుకులు తప్ప పిట్టల దొర మాటలు ఎన్నో చెప్పి తెలంగాణ ప్రజలను పిచ్చివాళ్లను చేసి రాజకీయంగా కేసీఆర్ కుటుంబం మాత్రం బాగుపడ్డది. ప్రజల ఉసురు ఊరుకే పోదు అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ దొంగ దీక్ష చేసి యువత ప్రాణాలు తిన్నాడు. కేసీఆర్ కుటుంబం మాటలు ఎవరు నమ్మకూడదు.
మనము ఈరోజు గద్వాల్ జిల్లా గట్టు మండలం పెంచికల్పాడ్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ సోదరులు, కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి విశ్వకర్మ సోదరులు ఈ చెక్క పీటలు, ఈ రోకన్లు, ఈ రొట్టెలు చేసే పీటలు ఇట్లాంటివి చేసుకొని జీవనోపాధి పొందుతూ ఉన్నారు. ఇలాంటి రోకన్లు ఇవన్నీ ఏంటంటే అల్లనేరేడు చెక్కతో తయారు చేసి ఇక్కడ తిరునాలు, జాతర అంటారు, తిరునాలు అయితే కదా అక్కడ పెట్టి అమ్ముకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లాంటి పీటలు ఇవి, రొట్టెల పీటలు, రొట్టెల పీటలు. అయితే వీళ్లకు ఉపాధి లేదు. కుల వృత్తులు మొత్తం నశించిపోవడం వలన ఏం చేయాలో తెలియని స్థితిలో అక్కడిక్కడ కట్టే కొనుకొచ్చుకొని ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కుల వృత్తులు చేసుకునే వాళ్ళ బతుకులు బాగుపడతాయని చెప్పి చెప్తే వాళ్ళ మాటలు నమ్మి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసి ఈ కుల వృత్తిదారులు విశ్వబ్రాహ్మణులు ప్రాణాలు వదిలిపెట్టారు. ఎంతోమంది, ముప్పై ఎనిమిది మంది విశ్వబ్రాహ్మణ జాతి బిడ్డలు ప్రాణాలు వదిలిరు. పన్నెండు వందల మంది వీళ్లతో పాటు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలు ప్రాణాలు వదిలిపెట్టడం జరిగింది. ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరికి ఏం జరగలేదు. వాళ్ళ కుటుంబం బాగుపడ్డది, వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు, లక్షల కోట్ల ఆస్తిపరులు కేసీఆర్ కుటుంబం ఈరోజు తెలంగాణ రాష్ట్రం పేరు అడ్డం పెట్టుకొని వేల ఎకరాల ఫామ్ హౌస్లు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు వాళ్ళ బతుకులు ఏ రకంగా ఉండేనో ప్రజలు గమనించాలి. కేటీఆర్ అమెరికాలో జీతం చేస్తుండే, కవిత అమెరికాలో జీతం చేస్తుండే. కేసీఆర్కు అంబాసిడర్ కారుకు ఈఎంఐ కట్టడానికి కూడా డబ్బులు లేకుండే.
అట్లాంటి వాళ్ళు ఈరోజు లక్షల కోట్ల ఆస్తిపరులు తయారయ్యారు. తెలంగాణ రాష్ట్రం పేరు అడ్డుపెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలను, కులస్తులను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు తిని వాళ్ళ ప్రాణాల వాళ్ళ మాంసం ముద్దల పైన వాళ్ళ శవాల పైన పునాదులు వేసుకొని వీళ్ళు ఫామ్ హౌజులు నిర్మించుకున్నారు. వీళ్ళు కోట్ల ఆస్తులు సంపాదించారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కుల వృత్తుల వాళ్ళను, విశ్వకర్మలను ఆదుకొని తప్పకుండా పెద్దపీట వేయాలి. ఆదుకోవడం అంటే దానం పైసలు ఏమొద్దు మాకు, దాన ధర్మాలు ఏమొద్దు. పావలా వడ్డీకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి సబ్సిడీ పైన మిషన్లు అవి ఇప్పించినట్టయితే ఇప్పుడున్న కార్పొరేట్ వ్యవస్థలను తట్టుకొని జీవనోపాధి పొందగలుగుతారు. ఇప్పుడు రాఘవేందర్ చారి మనతో పాటు ఉన్నారు. అసలు వాళ్ళ స్థితిగతులు ఏంది, ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ గట్టు మండలంలో అనేది తెలుసుకుందాం. అన్న, ఇక్కడ గట్టు మండలంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయి, జీవన స్థితి ఏంది, ఏమేమి చేసుకుంటున్నారు పనులు, కులవృత్తులు నశించిన తర్వాత?
సార్, మా విశ్వబ్రాహ్మణ కుటుంబాలు మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి సార్ మా గట్టు మండలంలో. ప్రతి ఒక్కరు కూడా ఈ కులవృత్తులు కార్పొరేషన్ మిషన్లు రావడం వలన మా చేతివృత్తులు అడుగంటిపోయినాయి. మరి ఈ ప్రభుత్వాలు బీసీ కార్పొరేషన్ అంటారు, మరి విశ్వకర్మ పిఎం విశ్వకర్మ అంటారు, కానీ లాస్ట్కి చివరి వరకు మా కర్ణాటక లాస్ట్ బార్డర్లో ఉన్నటువంటి గట్టు మండలం చివరిలో లాస్ట్ కర్ణాటక బార్డర్ పక్కన ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ చివరన ఉన్న గట్టు మండలం విలేజ్లకు మాత్రం ఒక్క రూపాయి కూడా అందకుండా పోతుంది. మరి ఇలాంటి నిర్లక్ష్యం వలన, ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఎన్నో ఇబ్బందుల పాలై గురైపోయినాం సార్ మేము. మాకు ఏదైనా మీరు అన్నట్టుగా పావుల వడ్డీకు బ్యాంకులో రుణాలు ఇప్పిస్తే దాంతో కూడా ఇటువంటి ప్రయోగాలు ఇంకా ఎక్కువ చేసి కూడా మేము బతకగలుగుతాం. మా కుటుంబాలు కూడా ఆగం కానట్టుగా బలిదానాలు కాకుండా ఈ పరిస్థితులు రాకుండా కూడా బతకగలుగుతామని వినిపిస్తూ, మరి ఈ లాస్ట్ బార్డర్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణుల్ని గుర్తించి మా మా చితిగతులను పట్టించుకునే నాదుడే లేకపోవడం వలన ఈరోజు మీరు విశ్వకర్మ ఛానల్ ద్వారా మీరు వచ్చి మాకు పలకరించి మీ బతుకులు ఎట్లున్నాయి, మీ అభిప్రాయాలు ఎట్లున్నాయి, మీ పనులు ఎట్లున్నాయి అని అడగడం వలన చాలా ధన్యవాదాలు సార్ మాకు. మరి అదేవిధంగా కేసీఆర్ వచ్చిండు, బీసీ కార్పొరేషన్ అనుండు, ఎవరైతే పార్టీలో పనిచేస్తారో వాళ్ళకే లక్ష రూపాయలు ముట్టినాయి. కానీ మా కుల వృత్తులకు మాత్రం బీసీ వాళ్ళు బీసీ కుల వృత్తులకు మాత్రం ఒక్క రూపాయి ముట్టలేదు.
మాకైతే అస్సలు ఒక్క ఒక్క రూపాయి కూడా వచ్చలేదన్న ఇంతవరకు అసలు.
మరి ఇదే విధంగా మా పెంచికల్పాడు గట్టు మండలం పెంచికల్పాడు విలేజ్లో ఐదు కుటుంబాలు ఉన్నాయి. ఐదు మంది అప్లై చేసుకున్నాం సార్ మేము లక్ష రూపాయల దానికి. కానీ ఎవరైతే పార్టీల జెండాలు మోస్తున్నారో వాళ్ళకే ఇప్పించినారు రాజకీయాల రాజకీయ నాయకులు. కానీ మేము కులవృత్తి చేసుకుంటున్నాం, మేము బీసీలము, మాకు ఇవ్వండి అని వేడుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్ మాకు.
మరి అది కాకుండా ఐదు గత ఫస్ట్ ఐదు సంవత్సరాలు కాకుండా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ బీసీ కార్పొరేషన్ మళ్ళీ కూడా అప్లై చేసుకున్నాం. రెండోసారి కూడా ఇవ్వలేదు సార్ మాకు. మళ్ళీ ఇప్పుడు పిఎం విశ్వకర్మని కూడా అప్లై చేసుకున్నాం. ఆ పిఎం విశ్వకర్మలో కూడా దాదాపుగా అన్ని మండలాలలో ఎంక్వైరీ అయిపోయినవి. మా మండలం వరకు వచ్చేపాటికి ల్యా అది లాగౌట్ అయితలేదు అన్నట్టుగా బంద్ అయిపోయింది సార్ మాకు. మా దురదృష్టము, మేము ఈ పనులు చేసుకునకుండా ఇదే గతలైపోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం సార్ మేము. ఇది కూడా రొట్టెల పీటలు, మన చెక్క పీటలు, రోకల బండలు, పప్పు గుత్తులు, ఇలపీటలు సంవత్సరంకి ఒకసారి మల్దకల్ తిమ్మప్ప స్వామి జాతర వస్తుంది. దానికి చేసుకొని ఈ పని వృత్తుల మీదనే బతుకుతున్నాం సార్ మేము.
సంవత్సరంకి ఒకసారి మీకు ఉపాధి దొరికింది.
సంవత్సరం ఒకసారి ఉపాధి దొరుకుతుంది సార్ మాకు.
ఇవి ఎంత కోటి అమ్ముతారు? ఈ చిన్న రోకలు ఎంత కోటి అమ్ముతారు? ఈ పెద్ద రోకలు పీట ఎంత కోటి అమ్ముతారు?
ఇది ఇది కూడా అడుక్కొని తీసుకోండి అమ్మా అని యాభై అరవై డెబ్బై రూపాయల కాడ నుంచి వంద రెండు వందల వరకు పెద్దవి చిన్నైపోతాయి సార్. ఇది ఇలాంటి పరిస్థితిలో కూడా సంవత్సరం పీట నూట యాభై రూపాయలు వంద రూపాయల వరకే పోతుంది సార్.
ఈ పీట ఎంత కోటి అమ్ముతారు?
అది కూడా గిరాక్ కాలేదంటే ఎనభై రూపాయలు కూడా ఇచ్చి రావాలి సార్.
కుల వృత్తులు నశించిపోయినాయి మొత్తం. కార్పొరేట్, ఈ కార్పొరేట్ షోరూమ్లకు పెద్దపీట వేసింది కేసీఆర్ కుటుంబమే. ఐక్యా ఫర్నిచర్ అని అవి అని వాళ్ళ దగ్గర కమిషన్లు కోట్లకు కోట్లు తిని కుల వృత్తులు నడవకుండా వేసింది కేసీఆర్ ప్రభుత్వం. చూద్దాం, రేవంత్ రెడ్డిని కలుస్తున్నాం మనం ఈసారి జనవరి రెండు వేల ఇరవై ఐదులో.
మరి
తప్పకుండా మన చేతి వృత్తులకు, విశ్వకర్మలకు మంచి
ఇప్పుడున్న ప్రభుత్వం అన్న గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.
గుర్తి గుర్తించే విధంగా చూద్దాం, గుర్తించకపోతే చూద్దాం.
మరి
ఈసారి మన చట్టాలలో కూడా మార్పు రావాలి.
మీరు కూడా మా మీరు హైదరాబాద్ నడుబొడ్డలో ఉన్నటువంటి Om Vishwakarma ఛానల్ ఎంపీడీఓ గారు నరసింహ నరసింహాచారి గారు కూడా వచ్చి మమ్మల్ని పలకరించడం చాలా ధన్యవాదాలు సార్ మాకు.
ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది ఉంది ఇక్కడేమన్నా, అక్కడ ఐజాలో బాగా ఇబ్బంది ఉందంట ఫారెస్ట్ అధికారులతో.
ఇక్కడ కూడా ఇబ్బంది ఉంది సార్.
ఏం చేస్తున్నారు?
ఇది ఆటోలో ఏదో ఒక రైతుతోనే ఒక చెట్టు ఇట్లా కొట్టించుకున్నామంటే ఆటోలో వేసుకోపోవడం వలన మధ్యలో పట్టుకుంటే ఫైన్లు కూడా కట్టేబేక్ అవుతుంది.
ఎంత ఎంత రాస్తారు ఫైన్?
ఇంకా ఓన్లీ గవర్నమెంట్ చెట్టులాగా ఎక్కడంటే ఎక్కడే మలుస్తాయి సార్ ఫారం చెట్లు. ఆ చెట్టును కొట్టుకొని పోతే కూడా పదహైదు వేలు ఇరవై వేలు వేస్తున్నారు సార్
రైతులు కొట్టుకోపోతే ఎవరికి వేస్తారు ఫైన్?
రైతులు కొట్టుకోపోతే.
అది మన వాళ్ళకి వేస్తారు, రైతులకి?
రైతుల నుంచి మనం తీసుకొని తీసుకోపోయేటప్పుడు పట్టుకుంటే మనకే వేస్తారు.
ఇరవై ఐదు వేలు,
పదహైదు వేలు పదహారు వేల వరకు కూడా కట్టినాం మేము కూడా.
పదిహేను వేలు, పదహారు వేలు. సరే, ఈ విషయం డిఎఫ్ఓ గారితో కూడా మాట్లాడతాను నేను. ఫారెస్ట్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇంత అరాచకం ఎక్కడ లేదు ఫారెస్ట్ అధికారులు. ఈ గద్వాల్ జిల్లాలో బాగున్నట్టుంది. గద్వాల్ జిల్లా డిఎఫ్ఓ గారితో కూడా మాట్లాడతాం. సరే, ధైర్యంగా ఉండండి, తప్పకుండా విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చేదాకా చూద్దాం. మనం ఇప్పుడు భీమప్ప చారి దగ్గర ఉన్నాం. వీళ్లకు కూడా కుల వృత్తులు మొత్తం నశించిపోయి ఈ ఈల పీటలు, ఈ పప్పు గుత్తులు, తెడ్లు, ఈ గొడ్డాన్లు, ఈ కొడవన్లు ఇవి చేసుకుని పెట్టుకున్నారు. ఇవి అసలు అమ్ముడు పోవట్లేదు. ఇవి జాతరలో తీసుకుపోయి కూడా రిటర్న్ తెచ్చుడు అవుతుంది అని చెప్పి పాపం బాధపడతా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని తప్పకుండా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం సపోర్ట్ చేసి బ్యాంకుల ద్వారా పావులవడ్డీ రుణాలు ఇప్పించడము, సబ్సిడీ రుణాలు ఇప్పిస్తే వీళ్ళ జీవనోపాధి మెరుగుపడుతుంది. లేకపోతే తెలంగాణ తెచ్చుకొని కూడా వృధానే. ఎంత అమ్ముతారు ఇది పప్పు గుత్తి?
పోతా సార్ ఇరవై ముప్పై నలభై ఇదైతే
ఇది మినిమం అరవై రూపాయలు.
ఎనభై అంటే నేను తిరుగుతాను.
ఇది గుడ్డన్లు
గొడ్డెండు రెండు వందలు మూడు వందలు
కొడవలు
గొడ్డెండు కూడా అంతే సార్, మూడు వందలు రెండు వందలు
చిన్నపీట ఎంత పోతుంది? నువ్వే తయారు చేస్తావు.
అన్నీ నానే సార్.
సరే, చూస్తున్నారు కదండి, తెలంగాణ రాష్ట్రం వచ్చి కూడా ఏం లాభం లేదు. మొత్తం ఈ కార్పొరేటివ్ ఫర్నిచర్ మాల్లు, మొత్తం కార్పొరేట్ లెవెల్ ఫర్నిచర్ మాల్ వాడడంతో కంప్లీట్గా కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి విశ్వకర్మల బతుకులు మొత్తం దీన స్థితికి వచ్చేసినాయి. కాబట్టి వీళ్ళకి పూర్వ వైభవం రావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా వీళ్ళని గుర్తించి సబ్సిడీ రుణాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేద్దాం. చట్టాలలో మార్పులు తెచ్చే విధంగా చూద్దాం. ఫారెస్ట్ అధికారులతో కూడా చాలా ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్తా ఉన్నా. తప్పకుండా డిఎఫ్ఓ గారితో, ఫారెస్ట్ మినిస్టర్ గారితో మాట్లాడి వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూద్దాం. ఈ పల్గారాలు కూడా తయారు చేసి జంబు అంటారు, పల్గారు అంటారు, ఇవి కూడా ఆ తిరునాళ్ళల్లో తీసుకెళ్ళి అమ్ముతారంటారు, రెడీగా చేసి పెట్టుకొని. ఎందుకంటే ఇవన్నీ చేసి పెట్టడం ఉపాధి లేక తిరునాళ్ళలో తీసుకెళ్ళి అమ్మడం. ఈ చెక్క కొనుక్కొచ్చి కట్టె కొనుక్కొచ్చి తయారు చేసి తిరునాళ్ళలో సంవత్సరం ఒక ఒకటేసారి వీళ్ళకు ఒక పది రోజులు ఆ తిరునాళ్ళలో అమ్ముకుంటేనే ఉపాధి.